హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
చాలా రోజుల తర్వాత మళ్ళీ లాంగ్ వీడియో షేర్ చేస్తున్నాను మీతో. ఎప్పుడెప్పుడు వీడియో పోస్ట్ చేద్దామా అని ఉంది. ఇంచుమించుగా 1 మంత్ అయిపోతుంది.
నేను వీడియోస్ని కంటిన్యూగా చేద్దాం అనుకున్నప్పుడే ఏదో ఒక రీజన్ వల్ల వీడియోస్ చేయడం ఆగిపోతుంది. సో ఈసారి కూడా అలాగే అయింది. సో వీడియోలో చెప్తాను. ఇంకా ఇక్కడైతే ఆద్యకి ఈరోజు కలర్ డే అనమాట. సో అందుకని చెప్పి ఈరోజు రెడ్ కలర్ ఇచ్చారు ఆద్యకి అయితే. సో ఆద్యకి రెడ్ ఫ్రాక్ వేయాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ చెప్పారనమాట. మా ఆద్యకి అయితే red colour. So red colour లేదు కానీ ఎగ్జాక్ట్గా కొంచెం దగ్గరగా ఉందని చెప్పి ఈ ఫ్రాక్ అయితే వేసాను అనమాట. ఆ ఫ్రాక్తో పాటు రెడ్ కలర్లో ఉన్నవి 3 పంపించారనమాట. రెడ్ కలర్లో యాపిల్ ఒకటి, తర్వాత స్ట్రాబెర్రీ ఒకటి చెప్పారు. అలాగే రెడ్ కలర్లో టెడ్డీ బేర్ కూడా పంపించమన్నారు. రెడ్ కలర్లో టెడ్డీ బేర్ లేదు కానీ పింక్ రెడ్ కాంబినేషన్లో ఉందనమాట. సో అదైతే పంపించాను. ఇంకా భరత్కి అయితే వాడికి రెడ్ కలర్ షర్ట్ వేయాలి, బ్లాక్ ప్యాంట్ అని చెప్పారు. సో అది కూడా వేసి పంపించేశాను అనమాట. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే నిన్న అత్తయ్య అయితే ఉండ్రాలు చేశారనమాట. ఎందుకో చాలా రోజుల తర్వాత ఉండ్రాలు తినాలనిపించి ఉండ్రాలు చేయించుకున్నాము. సో ఉండ్రాలు నిన్న చేశారు, ఎక్కువ చేశారు కాబట్టి నెక్స్ట్ డే ఇంకా బ్రేక్ఫాస్ట్కి అదే తినేసాం అనమాట. ఇంకా పిల్లలకి లంచ్లోకి కొత్తగా ట్రై చేద్దామని చెప్పి నూడిల్స్ అయితే అడిగారనమాట. ఎందుకో బయట నుంచి తెచ్చే నూడిల్స్ పెట్టాలనిపించదు నాకు. చూడ్డానికి తినడానికి బాగానే ఉంటాయి కానీ అవి డైజెస్ట్ అవ్వడం చాలా కష్టం. సో అందుకని ఈరోజు ఇంట్లోనే నూడిల్స్ చేద్దాం అనుకుంటున్నాను. అవి ఏమవుతాయో తెలియదు. ఆల్రెడీ ఒకసారి ముందు వీడియోస్లో పెట్టాను గోధుమ పిండితో తయారు చేసి. సో అవి ఎంతమంది ట్రై చేశారో తెలియదు కానీ ఈసారి బియ్యం పిండితో ట్రై చేస్తున్నాను అనమాట. ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. లంచ్లోకి ప్రిపేర్ చేస్తున్నానండి పిల్లలకి మాత్రం, ఎందుకంటే ఈరోజు నూడిల్సే కావాలని పర్టికులర్గా అడిగారనమాట. సో అందుకని వాళ్ళ కోసం ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ అయితే బియ్యం పిండి తీసుకున్నాను ఒక 2 కప్పుల వరకు. తర్వాత దాంట్లోకి కొంచెం ఆయిల్, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇంకా వాటర్ వచ్చేసి కొంచెం వేడి చేసుకొని అప్పుడు యాడ్ చేసుకోవాలండి, వేడి నీళ్ళు, చన్నీళ్ళు కాదు. ఇంకా తర్వాత పిండిని కలిపేసుకోవాలన్నమాట, ఒక ముద్దలా కలిపి పెట్టుకోవాలి. సో నేనైతే ఇలా కలిపేసుకున్నాను సాఫ్ట్గా. సో వాటర్ కొంచెం చూసుకొని యాడ్ చేసుకోండి, మరీ గట్టిగా కాదు అలా అని మరీ పలచగా కాదు. సో మీడియంగా కలుపుకోవాలన్నమాట. తర్వాత జంతికల గొట్టం ఉంటుంది కదా, ఆ గొట్టం తీసుకొని దాంట్లో ఈ హోల్స్ కొంచెం చిన్న హోల్సే అవి వేసేసుకోండి. మనకి కొంచెం సన్నగా రావాలి కదా నూడిల్స్ లాగా, సో అందుకని చెప్పి తర్వాత పిండి అయితే పెట్టేసుకొని మనం సేమ్ జంతికల్ని ఎలా అయితే వేసుకుంటామో సేమ్ అలాగే వేసేసుకోవాలి. ఈ జంతికల గొట్టం నేను మ్యాక్సిమం యూజ్ చేస్తూనే ఉంటానండి. ఓన్లీ జంతికలుగానే కాదు, నేను ఉండ్రాలు చేసినప్పుడు కూడా నేను అత్తయ్య కొన్ని చేతితో చేస్తే నేను మ్యాక్సిమం అన్నీ ఈ గొట్టంతోనే చేసేసాను. ఒక వీడియోలో కూడా షేర్ చేశాను మీతో, దీంతో కూడా చేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతాయి అని చెప్పి. కాకపోతే కొంచెం అంటుకున్నట్టు ఉంటాయి, మధ్య మధ్యలో పిండిని చల్లుకుంటూ చేసుకోవచ్చు. ఉండ్రాలు కూడా బాగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనమాట, టైం సేవ్ అవుతుంది. చేతితో చేసేదానికంటే దీంతో చేయడం చాలా ఈజీ అనే చెప్పచ్చు. ఇంకా పిండినైతే పెట్టేసుకున్నాను కదా, ఇప్పుడు స్టవ్ మీద ఒక
గిన్నెని పెట్టేసుకొని వాటర్ కొంచెం ఎక్కువే యాడ్ చేసుకోండి. దాంట్లోకి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను సాల్ట్ ఆల్రెడీ పిండిలో యాడ్ చేశాను కదండి, సో అందుకని ఇక్కడ యాడ్ చేయట్లేదు. ఇంకా తర్వాత ఈ జంతికల గొట్టంలో వేసుకున్న పిండిని డైరెక్ట్గానే ఇలా స్టవ్ మీద వాటర్లోకి ఇలా పిండేసుకోవాలన్నమాట. మనకి బయట దొరికే నూడిల్స్ అంత సన్నగా అయితే రావు, కానీ కొంచెం లావుగానే వస్తాయి, కాకపోతే బాగానే వస్తాయి. డైరెక్ట్గా వాటర్లో వేసేసుకోవాలి. ఫస్ట్ రౌండ్కి ఎంత పడితే అంత వేసుకోవాలండి, చూసుకొని ఉడకాలి కదా. సో అందుకని మనం తీసుకున్న గిన్నెని బట్టి వేసేసుకోవాలి. చేతితో అన్నా వచ్చేస్తాయి, నేనైతే కొంచెం నైఫ్తో ఇలా అనుకుంటున్నాను. చేతితో అనుకున్నా వచ్చేస్తాయి ఈజీగా, లేదంటే సిజర్తో అయినా కట్ చేసుకోవచ్చు వాటిని. వాటర్ అయితే మనకి బాగా మరగాలండి. బాగా మరిగిన తర్వాతే ఇవి వేసుకోవాలన్నమాట ఈ పిండి నూడిల్స్ని. తర్వాత కదపకుండా కాసేపు అయితే ఉడికించుకోవాలి. వెంటనే కదిపేస్తే చిన్న ముక్కలుగా విరిగిపోతాయి అన్నమాట నూడిల్స్. అందుకని చెప్పి వెంటనే కాకుండా కాసేపు అయిన తర్వాత కొంచెం కదుపుకోవచ్చు స్లోగా. వాటర్ కొంచెం బాయిల్ అవుతూ ఉంటేనే మనకి త్వరగా కుక్ అవుతాయి అనమాట. మరీ లో ఫ్లేమ్లో పెట్టుకున్నా అంత త్వరగా కుక్ అవ్వు. సో అందుకని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవచ్చు. మనకి ఉడికినట్టు ఎలా తెలుస్తుందంటే ఒకటి తీసుకొని చూడొచ్చు, మనకి మరీ పిండి పిండిగా కాకుండా మనం చేతితో పట్టుకుంటే కొంచెం అతుక్కోకుండా ఉంటాయన్నమాట. అలా ఉంటే సరిపోతుంది, ఇంకా ఉడికిపోయినట్టే. ఇప్పుడు మనకి బెజ్జాల గరిటె అయితే ఉంటుంది కదండి, దాంతో అయితే తీసేసుకోవచ్చు. మనకి వాటర్ కూడా పోవాలి కాబట్టి ఇలా బెజ్జాలు ఉన్న గరిటె అయితేనే బెస్ట్ అనమాట. దాన్ని ఒక స్ట్రైనర్లోకి వేసేసుకుంటున్నాను నేను. కావాలంటే మీరు వాటర్ పెట్టుకుని పక్కన ఆ వాటర్లో కూడా వేసేసుకోవచ్చు. ఎందుకంటే ఈ బియ్యం పిండి కొంచెం మనకి గెంజిలా వస్తుంది కదా చిక్కగా, అలా కాకుండా అంటుకోకుండా ఉండాలంటే మనం వేసుకున్న తర్వాత వెంటనే చల్లనీళ్ళు వేసుకోవాలండి. అప్పుడే కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అవ్వకుండా ఉంటాయన్నమాట, వాటికి అంటుకోకుండాని పొడి పొడిలాడుతూ వస్తాయి, లేదంటే అంటుకుపోతాయి. సో అందుకని వెంటనే వాటర్ వేసేసుకోవాలి. కాసేపు ఉన్న గెంజిలా వస్తుంది కదా, అది పట్టేస్తుంది అనమాట. సో విడిపోవు, అతుక్కుపోయి ఉండిపోతాయి. సో అందుకని వెంటనే వాటర్ వేసేసుకోండి. ఇంకా తర్వాత అలా అన్నీ వేసేసుకున్నాను. కొన్ని అయితే రెడీ అయిపోయాయి కాబట్టి నూడిల్స్ వాటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నూడిల్స్లా ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. ఇక్కడ తీసుకున్నది 2 ఎగ్స్ అనమాట. ఎగ్ నూడిల్స్ చేస్తున్నాను. కావాలంటే వెజిటేబుల్ నూడిల్స్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఎగ్ చేస్తున్నాను, పిల్లలు అడిగారని చెప్పి. ఫస్ట్ అయితే 2 ఎగ్స్ వేసేసుకొని ఆయిల్లో కొంచెం ఉడికిన తర్వాత మనం చిన్న చిన్న పీసెస్గా మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసేసుకోవచ్చు గరిటెతోటి. మరీ చిన్న చిన్న పీసెస్ కాదు కానీ ఈ సైజులో ఉంటే బాగుంటుంది మనకి నూడిల్స్. మధ్య మధ్యలో ఎగ్ తగులుతూ ఉంటుంది కాబట్టి పిల్లలు వదలకుండా తినేస్తారనమాట. సో ఎగ్ అయితే ఉడికిపోయింది, ఇప్పుడు పక్కకు తీసేసుకుంటున్నాను. దీంట్లోనే కావాలంటే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే చప్పగా ఉంటుంది కదా, సో అందుకని కావాలంటే యాడ్ చేసుకోండి, నేనైతే యాడ్ చేయలేదులేండి. ఇప్పుడు సేమ్ ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం వెల్లుల్లి ఒకటే యాడ్ చేశాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. నూడిల్స్కి కొంచెం వెల్లుల్లి ఫ్లేవర్ బాగుంటుంది, అందుకని స్టార్టింగ్లోనే యాడ్ చేసేసుకోవచ్చు. తర్వాత వెజిటేబుల్స్ అండి, మీ దగ్గర ఉన్నవన్నీ యాడ్ చేసుకోవచ్చు, మీకు నచ్చినవి. క్యాబేజ్, క్యాప్సికము అన్నీ యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్, నేనైతే క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి ఇవి యాడ్ చేశాను అంతే. వీటితో పాటు ఇంకేమైనా ఉంటే అవి కూడా యాడ్ చేసుకోండి.
అవి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి సాఫ్ట్గా అయ్యేంత వరకు. మనకి బయట దొరికే నూడిల్స్లో అయితే మరీ సాఫ్ట్గా కాదు, కొంచెం పచ్చి పచ్చిగానే ఉంటాయి కూరగాయలు అయితే. సో అలా ఇంట్లో చేసుకున్నప్పుడు తినలేం కాబట్టి నేనైతే కొంచెం కంప్లీట్గా ఫ్రై చేసుకున్న తర్వాతే మిగిలినవన్నీ యాడ్ చేస్తాను అనమాట. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాతే ఇక్కడ కారం యాడ్ చేశాను కొంచెం. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ కూడా యాడ్ చేసేసాను. మీరు కావాలంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర గరం మసాలా లేదండి ప్రజెంట్, సో అందుకని యాడ్ చేయలేదు. ఓన్లీ కారం ఒకటే యాడ్ చేశాను. తర్వాత ఒక 5 మినిట్స్ కలుపుకుంటూ ఉడికించుకోవాలి, ఆ రా స్మెల్ కొంచెం పోయేంత వరకు. ఇంకా సాసెస్ అంటారా, చిల్లీ సాసు, సోయా సాసు, టమాటా కచప్లు ఇవన్నీ యాడ్ చేస్తారు. సో అవన్నీ నేను ఇంట్లో యూజ్ చేయను, మ్యాక్సిమము ఇంట్లో ఉన్నవే వేస్తాను కాబట్టి కారంతో సరిపెట్టేశాను. తర్వాత అయితే మనం ఉడికించి పెట్టుకున్న బియ్యం పిండి నూడిల్స్ అనమాట, అవి కూడా వేసేసుకొని ఎక్కువ కాకుండా కొంచెం టాస్ చేసుకోవాలి ఒక 5 మినిట్స్ అలా అనమాట. ఎందుకంటే కొంచెం ముద్దలా అవుతాయి. సో అందుకని మరీ ఎక్కువ కాకుండా కొంచెం ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది ఆ స్పైసెస్ అన్నీ పట్టేంత వరకు. ఇక్కడే సాల్ట్ కూడా యాడ్ చేశానండి, ఆ క్లిప్పింగ్ మిస్ అయ్యింది. ఫైనల్గా మనం బియ్యం పిండి నూడిల్స్ అయితే రెడీ అయిపోయాయి అనమాట. మరీ నూడిల్స్లా పొడుగు పొడుగ్గా రాలేదు కానీ కొంచెం చిన్నగా అలా వచ్చాయి అనమాట. ఇంకా గోధుమ పిండితో అయితే కొంచెం విరిగిపోకుండా వస్తాయండి బియ్యం పిండి కంటే. బియ్యం పిండి కొంచెం బ్రేక్ అవుతుంది, అదొకటి నేను అబ్జర్వ్ చేశాను. ఈసారి చేస్తే మ్యాక్సిమం గోధుమ పిండితోనే చేసుకోవాలి. నూడిల్స్ అంటే పిల్లలకి పొడుగు పొడుగుగా కనిపించాలి కాబట్టి గోధుమ పిండితో అయితే బెస్ట్. ఆ వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. టేస్ట్ అయితే బాగానే ఉందండి. సో నేను తిన్నాను, పిల్లలు కూడా తిన్నారు, చూపిస్తాను. లంచ్ బాక్స్ కూడా అదే పెట్టేశాను అనమాట. ఇంకా లంచ్ బాక్స్ అయితే తీసుకెళ్ళి ఇచ్చేయాలి స్కూల్లో. చూడాలి పిల్లలు అసలు తింటారో లేదో తెలియదు, వాళ్ళు తినేదాకా చెప్పలేము. నేనైతే తీసుకెళ్ళి ఇచ్చేస్తున్నాను లంచ్ బాక్స్. ఇంకా డాడీ అయితే మా కోసం స్వీట్స్ పంపించారనమాట. ఈ మధ్య అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళట్లేదు, సో డాడీ వాళ్ళ ఫ్రెండ్ వస్తుంటే ఆయనతో పంపించారు. ఇంకా స్వీట్స్ అంటే నాకు చాలా ఇష్టం అని తెలుసు కదా, మ్యాక్సిమం నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ నేను మ్యాక్సిమం చెప్తూనే ఉంటాను వీడియోస్లో. ఇంకా మా పిల్లలకు కూడా స్వీట్స్ అంటే ఇష్టం. మ్యాక్సిమం ఎక్కువ నేను రెసిపీస్లో స్వీట్స్ కూడా చేస్తూ ఉంటాను. డాడీ అయితే పాలకోవా పంపించారు. ఇవి బెల్లంతో చేసినవి అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ మధ్య స్వీట్స్ తినడం మానేశాను, చాలా తగ్గించాను స్వీట్స్ అయితే. ఇంట్లో కూడా ప్రిపేర్ చేయడం చాలా తక్కువే, చేసినా ఇంకా పిల్లల మట్టుకే చేస్తున్నాను, నేను తినట్లేదు. కానీ స్వీట్స్ చూస్తే మాత్రం తినాలి తినాలి అనిపిస్తుంది అనమాట. ఈ బాక్స్లో ఒక 6 వరకు నేనే తినేసానులేండి, ఒకే రోజు కాదు కానీ అలా బాక్స్ అయ్యేంత వరకు తింటూ ఉన్నాను. ఇంకా పిల్లలు ఎక్కువ తిన్నారులేండి, వాళ్ళకు కూడా నచ్చాయి. ఇంకా మన వీడియోస్కి ఎందుకు గ్యాప్ వచ్చిందో చెప్తా అని చెప్పాను కదా. సో ఇంతకుముందు వీడియోలో ఒక వీడియో షేర్ చేశాను, భరత్కి చికెన్ పాక్స్ వచ్చిందని చెప్పి. సో భరత్కి అయితే తగ్గిపోయిన తర్వాత కూడా వీడియో పోస్ట్ చేశాను నేను. ఒక 1 వీక్ తర్వాత అలా నాకు చికెన్ పాక్స్ వచ్చిందనమాట. So first time first experience అనే చెప్పాలి. మ్యాక్సిమం చిన్నప్పుడే వస్తూ ఉంటుంది అందరికీ, నాకు చిన్నప్పుడు రాలేదు, ఇప్పుడే వచ్చింది. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఒక 4-5 డేస్ అయితే ఫీవర్ అలాగే ఉంది, హెడేక్ కూడా ఉంది. సో ఇంకా చికెన్ పాక్స్ కూడా కొంచెం ఎక్కువే ఉందన్నమాట. సో అందుకని తగ్గడానికి ఒక 20 డేస్ పైనే పట్టింది నాకు. సర్లే నాకు తగ్గిపోయింది కదా, ఇంకా రేపు స్నానం చేసేద్దాం అనగా మళ్ళీ ఆద్యకి వచ్చిందనమాట చికెన్ పాక్స్. సో ఇంకా ఇంట్లో ఒకరికి వచ్చినప్పుడు ఇంకొకరికి ఉంటే ఇంకా స్నానం చేయడం కుదరదు కాబట్టి మళ్ళీ బ్రేక్ పడింది నాకు. సో అందుకనే వీడియోస్ ఏమీ షూట్ చేయడం కుదరదు కాబట్టి వీడియోస్ ఏమీ షూట్ చేయలేదండి. ఎందుకంటే మ్యాక్సిమం నేను రెసిపీస్ అవి షూట్ చేస్తూ ఉంటాను కాబట్టి అవి పర్టికులర్గా చేయడం కుదరదు. సో చికెన్ పాక్స్ ఉన్నప్పుడు కొన్ని అయితే ఫాలో అవ్వాలి కాబట్టి స్టవ్ దగ్గరికి అది వెళ్ళట్లేదు. సో అందుకని ఇంకా వీడియోస్ అయితే షూట్ చేయలేదు. స్టార్టింగ్లో ఇంట్రడక్షన్ ఇచ్చాను కదా, అది మాత్రం నేను చికెన్ పాక్స్ రాకముందే చేసిన వీడియో అనమాట. సో సగం వరకు షూట్ చేసుకొని పెట్టుకున్నాను, ఇంకొక సగం అవ్వలేదు. ఆ సగం వేస్ట్ అవుతుంది కాబట్టి దానికి కంటిన్యూస్గా కొంచెం వీడియో షూట్ చేసుకొని దానికి యాడ్ చేసి షేర్ చేస్తానండి మీతో. కొంచెం తగ్గింది కానీ ఆ మచ్చలు ఉంటాయి కదా, అవి మాత్రం ఇంకా తగ్గలేదు. సో క్రీమ్ అయితే యూజ్ చేస్తున్నాను కానీ అవి తగ్గుతాయి లేదో కూడా తెలియట్లేదు నాకు. హ్యాండ్స్ మీద ఇంకెక్కడైనా అవి తగ్గకపోయినా పెద్దగా పట్టించుకోము, కాకపోతే ఫేస్ మీద కనిపిస్తున్నాయి అనమాట క్లియర్గా. సో అవి తగ్గుతాయి. కొంతమంది చాలామంది అంటున్నారనమాట తగ్గవు ఇంకా అవి అలాగే ఉండిపోతాయని. అందుకని స్టార్టింగ్లోనే కొంచెం కేర్ తీసుకుంటే బెటర్ కదా అని చెప్పి ఒక క్రీమ్ అయితే యూజ్ చేస్తాను. ఈ మచ్చలు తగ్గడానికి మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే నాకు కమెంట్స్లో షేర్ చేయండి. ఇంకా కొంచెం ఖాళీ టైం ఉంటే చట్నీకి ముందుగానే కొబ్బరి ముక్కలు ఇలా కట్ చేసి పెట్టేసుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టాం కదండి, ఒక రోజు 2 రోజులు అలా పెట్టేస్తే మనకి ఈజీగా రిమూవ్ అయ్యి వచ్చేస్తుంది అనమాట చెక్క నుండి. ఒక్కొక్కటి అయితే రావగానే ఒక్కొక్కటి బాగానే ఈజీగా వచ్చేసింది. బాగా దలసరిగా ఉన్నవైతే పైన ఉన్న ఆ నల్ల తొక్కును కూడా అలా మనం పీల్ చేసేసుకుంటే బెటరు. మనం డైలీ చట్నీల్లో యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి డైలీ కొట్టుకొని కోసుకోవాలంటే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. సో అందుకని ఇలా ఒకేసారి ముక్కలుగా కోసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా అండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా ఫ్రెష్గానే ఉంటాయి అలా కొబ్బరి ముక్కలు, జిగురు రావడం అలా ఏమి ఉండదన్నమాట. సో అందుకని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక బాక్స్లో పెట్టుకొని పెట్టేసుకుంటాను. ఒకవేళ చెక్కలా పెట్టుకోవాలన్నా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అవి కూడా పాడవ్వు. ఎక్కువ చేసుకునేటట్టయితే ఒక 4-5 డేస్ అలా వచ్చేస్తాయి ఈ ముక్కలైతే. ఇంతకీ నూడిల్స్ ఎలా ఉన్నాయా అని అనుకున్నా కదా, సో పిల్లలు అయితే తిన్నారులేండి. ఇంకా ఆద్యకి ఈవినింగ్ వచ్చిన తర్వాత కొంచెం ఉంటే పెడుతున్నాను, తినిపిస్తే బాగానే తింటుంది. వీడియో తీయకూడదంట, తీయొద్దని చెప్తుంది. ఎలా ఉన్నారా తిన్నారా అని అడుగుతుంటే తిన్నాం కానీ నూడిల్స్లో లేవేంటమ్మా అని అడిగారనమాట. సో చెప్పాను ఫస్ట్ టైం ట్రై చేశాం కదమ్మా అలాగే ఉంటాయని చెప్పి. తిన్నారు కానీ వాళ్ళకి నచ్చలేదనమాట. అంటే సూపర్ అనేలా లేవనమాట, పర్లేదు బాగానే ఉన్నాయని అంటున్నారు. పిల్లలకి ఏదైనా నచ్చిందంటే ఇంకా కావాలని అడిగి పెట్టించుకుంటారు, నచ్చలేదంటే ఇంకా అడగరు, అది మనకు అర్థమైపోతుంది. సో అదన్నమాట. కూరగాయలు ఎప్పుడు తెచ్చినా వారానికి సరిపడా తీసుకొస్తారు కాబట్టి ఆ వారం అంతా ఇంకా మళ్ళీ కూరగాయలు తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు. కానీ ఇప్పుడు కొంచెం ఎండలు ఎక్కువయ్యాయి కాబట్టి అరటికాయలు తెచ్చి ఒక 4 డేస్ అవుతుంది, అవి ముగ్గిపోయాయి అనమాట అరటిపళ్ళులాగా. సో పిల్లలకి అవి ఇస్తానంటే వాళ్ళకి నచ్చలేదంట, ఇవి అరటిపళ్ళు కాదు అరటికాయ అని ఫిక్స్ అయిపోయారు వాళ్ళు.
మేము స్కూల్కి వెళ్ళే రోజుల్లో అయితే అరటిపండు అయినా అరటికాయ అయినా ఎల్లో కలర్లో ఉంటుంది కాబట్టి పైన తొక్క అరటిపండు అనే ఫిక్స్ అయ్యి తినేసేవాళ్ళము, ఏదో ఒక స్నాక్స్ తిన్నట్టు. సో ఇప్పుడు పిల్లల్ని అయితే నమ్మించడం చాలా కష్టం కాబట్టి వాళ్ళైతే అది అరటికాయ అరటిపండు కాదని చెప్పి తినలేదనమాట. ఇంకా సర్లే అని చెప్పి అవి మేము తినేసాము, నేను అత్తయ్య. ఇంకా పిల్లలకైతే చలిమిడి ఉంటే వాటిని అట్లా వేస్తాను అనమాట. సో మ్యాక్సిమం ఎప్పుడైనా ఎక్కువగా ఉన్నప్పుడు వేస్తాను, తక్కువగా ఉన్నప్పుడైతే పిల్లలు నార్మల్గా తినడము లేదంటే వాళ్ళు తినకపోయినా ఆవుకు పెట్టేయడం అలా చేస్తూ ఉంటాము. ఈసారి కొంచెం ఎక్కువ ఉందనమాట. సో అందుకని వాళ్ళకి దోశల్లో వేస్తాను అనమాట. ఇలా చేస్తే కొంచెం ఇష్టంగా తింటారు. సో అందులోనే కొబ్బరి అన్నీ ఉంటాయి కాబట్టి నచ్చుతాయి అనమాట. That sweet కాబట్టి ఇంక ముందే తింటారు, ఇంకా బతిమాలాల్సిన అవసరం ఉండదు. వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పి చేస్తున్నాను. చలిమిడి యాక్చువల్గా ఫ్రిడ్జ్లో పెట్టామన్నమాట, అందుకని కొంచెం ఇంకా హార్డ్ అయిపోతుంది కదా, సో కలపడం కష్టము. అందుకని కాసేపు వాటర్ అయితే వేసేసి తర్వాత గరిటతో అయితే కలిపేసాను అనమాట ఇలాగా. తర్వాత ప్యాన్ మీద ట్రై చేస్తున్నాను ఫస్ట్ టైము. ఎప్పుడు మూగుట్లోనే వేస్తాను, ఎందుకంటే మూగుట్లో అయితే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఇంకా. సో ప్యాన్లో వేస్తే అసలు వస్తుందా లేదా అని చెప్పి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. కానీ ప్యాన్ మీద అయితే అసలు రాలేదండి, విరిగిపోయింది అనమాట, మొత్తం అతుకుపోయి ఉండిపోయింది. ఆయిల్ వేసినా సరే ఎందుకో బాగా రాలేదు. ఆ పక్కన కనిపిస్తుంది కదా, అస్సలు బాగా రాలేదనమాట. ఇంకా పక్కకు పెట్టేసి మళ్ళీ ఎప్పటిలాగే ఆ ముగుట్లోనే వేస్తున్నాను ఆయిల్ వేసేసి. ఇంకా ఇందులో వేస్తే ఇంక చెప్పక్కర్లేదు, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఎందుకో తెలీదు, అంటే పల్చగా ఉన్నప్పుడు రాదనుకుంటా, కొంచెం దలసరిగా వెయ్యాలన్నమాట ఎట్లయితే. సో స్నాక్ అయితే రెడీ అయిపోయిందనమాట. సో మాకైతే ఈ చనడట్లు భలే నచ్చుతాయి, ఎప్పుడైనా ఉన్నప్పుడల్లా ఇలా వేసేసుకుంటూ ఉంటాము. మీలో ఎంతమంది ఇలా చనివిడి ఉన్నప్పుడు అట్లా వేస్తారో కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకా గరం మసాలా కూడా అయిపోయిందని చెప్పాను కదండి, సో అది కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఒకేసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకి కూరల్లో కొంచెం కొంచెమే వేస్తాం కానీ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నది ఫ్రెష్ది బాగుంటుంది, కానీ ప్రతిసారి ప్రిపేర్ చేసుకోవడం కష్టం. అందుకని ఒకేసారి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే ప్రిపేర్ చేసేసుకుంటాను. ఈరోజైతే మసాలా సరుకులన్నీ విడివిడిగా తెప్పించాను అనమాట. సో బయట దొరుకుతున్నాయి కానీ గరం మసాలా ఎందుకో అంత టేస్ట్ ఉండట్లేదు. సో ఎందుకని ఇంట్లోనే ఎప్పుడైనా ఇలా సరుకులన్నీ తెప్పించుకొని కొంచెం ఫ్రై చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటాను. ఇక్కడ మసాలా స్పైసెస్ అన్ని మీరు చూసారు కదా అవి. తర్వాత కొంచెం ధనియాలు కూడా వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై చేసుకొని వేసేసుకుంటాను. నా దగ్గర చిన్న చిన్న డబ్బాలే ఉన్నాయి, సో అందుకని చెప్పి 2 బాటిల్లో స్టోర్ చేసుకున్నాను అనమాట.
ఈ మసాలా కర్రీలకి మంచి టేస్ట్ ఇస్తుంది కాబట్టి నాన్ వెజ్లోనే కాదు వెజ్లో కూడా యూస్ చేస్తూ ఉంటాము. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.